దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరు కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మనము మరి ఒక రోజున దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క వాగ్దానం మీరందరూ కూడా వినాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాగ్దానం అనేక మందికి మీరు పంపించండి. ఎందుకంటే ఆయన యొక్క వాక్యాలు అవి మన జీవితానికి ఎంతో అవసరంగా ఉంటూ ఉన్నాయి. అలానే మన యొక్క మరి ఉదయం లేచి దేవుని యొక్క వాక్యము వినటం అనేది అదెంతో మనకు సంతోషకరంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా మరి సహాయము అనేక మందికి పంపించి సహాయం చేయండి ఈ వాక్యాలన్నీ కూడా. కాబట్టి ఈరోజు మనతో దేవుడు ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడు అనేది మనము ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ ఉదయకాలం సమయంలో ప్రభు ప్రార్థన ఆలకించండి ఆయన. నువ్వెంతో గొప్ప దేవుడవు, సర్వాధికారి నీవే తండ్రి. నీ యొక్క వాగ్దానముల ద్వారా మా జీవితాన్ని నాయన ఎంతో ఆశీర్వాదకరముగా చేస్తున్నావు. నీకే స్తోత్రాలు. నీ వంటి దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు తండ్రి. మా స్తుతుల స్తోత్రాన్ని కూడా నీకే మేము చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప యుద్ధములలో జయించిన దేవా నీకే స్తోత్రాలయ్యా. ఎర్ర సముద్రాన్ని పాలు చేసిన దేవా నీకే స్తోత్రాలు తండ్రి. ఈ రోజున మీరే మాతో మాట్లాడండి. సైన్యములకు అధిపతి యెహోవా, మీరే మాతో మాట్లాడమని వేడుకొచ్చున్నాం తండ్రి. మాకు నువ్వే సహాయం చేయండి. ఈ రోజున మాకు ఏదైతే వాగ్దానం అవసరమో, మా జీవితాలకు ఏదైతే అవసరమో అది మీరే మాకు దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకున్నట్లయితే, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మొదటిగా ఏమంటున్నాడు దేవుడు? నీ మార్గమును యెహోవాకు అప్పగించమంటున్నాడు. ఏమంటే మనము మన జీవితాల్లో అనేక మార్గములో వెళ్తూ ఉంటాం. అది లోక సంబంధమైన మార్గంలో కావచ్చు, ఆత్మీయ సంబంధమైనటువంటి ప్రవర్తనలు కావచ్చు, అనేక మార్గాల్లో మనము వెళ్తూ ఉంటాం. అయితే మనకు జయం కలగాలంటే ఏమంటే కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్న కార్యాలు జరగవు. అక్కడ మనం అటువంటి ఆ యొక్క యుద్ధంలో మనము ఓటమి అనుభవిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని యుద్ధాల్లో మనం గెలుస్తూ ఉంటాం. కొన్ని కొన్ని కార్యాలు మంచిగా జరుగుతూ ఉంటాయి. అయితే దేవుడు ఏమంటాడంటే, ప్రతి ఒక్క కార్యం కూడా మీకు ప్రతి ఒక్క అవసరతల అక్కర్లు కూడా మీరు నాకు అప్పగించండి.
నా యందు మీరు నమ్మిక ఉంచండి. ఏమంటున్నాడు? నీవు ఆయన నమ్ముకొను అంటున్నాడు. నమ్ముకోండి, నమ్మకం ఉంచండి దేవుని మీద, అప్పుడు ఆయన నీ కార్యములు నెరవేర్చేవాడు. మన జీవితాల్లో కూడా మన యొక్క కార్యము నెరవేరాలంటే కనుక ఏమంటే దేవునికి మనము నమ్మకంగా ఉండాలి. దేవుని మీద మాత్రం విశ్వాసం ఉంచి మనము అప్పగించాలి దేవునికి. ప్రభువా, ఈ యొక్క సమస్యలు ఉన్నాయి నీ కుటుంబంలో, అది నీకే మేము అప్పగిస్తూ ఉన్నాము. రకరకాల ఆలోచనలు ఉంటూ ఉంటాయి. మరి పిల్లలకు పెళ్లి కావాలని చెప్పేసి, ఉద్యోగాలు రావాలని, ఏమంటే చదువులు కొనసాగాలని చెప్పేసి, ఇంకా అనేకమైనటువంటివి ఉంటూ ఉంటాయి పోరాటాలు. కాబట్టి వాటన్నింటినీ కూడా మీరు ఏం చేయాలి? దేవునికి అప్పగిస్తూ, ప్రభువా ఈ బిడ్డను నీకు అప్పగిస్తూ ఉన్నాను, ఈ యొక్క చదువు సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా నీకు అప్పగిస్తున్నానయ్యా తండ్రి, ఈ యొక్క పిల్లల యొక్క వివాహాలు నీకు అప్పగిస్తూ ఉన్నాను, నువ్వే తండ్రి సహాయం చేయండి. ఈ యొక్క అప్పులు బాధలన్నీ కూడా నీకు అప్పగిస్తూ ఉన్నాను, మీరు మాకు సహాయం చేయండి ప్రభువా అని మనం ఎప్పుడైతే కనుక విశ్వాసంతో దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించి దానికి ఆయన జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. జవాబు ఎలా ఇస్తాడు? మన యొక్క కార్యములు ఆయన నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. మన నిజంగా చూస్తే కనుక అబ్రహాం విషయంలో మనం చూస్తే కనుక అబ్రహాం మొదటిగా తన యొక్క తండ్రి ఇంట ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. దేవుడు చెప్పాడు, ఇదిగో అబ్రహాము, నేను చెప్పే చోటకి నువ్వు వెళ్ళాలి అనగానే దేవుని యొక్క మాట కట్టుబడ్డాడు. అప్పట్లో ఏమంటే విగ్రహాలైతే ఉన్నాయి, కానీ యెహోవా దేవుని యొక్క విగ్రహం అనేది లేదండి. అంతా కూడా మాటలతోనే, ఆకాశంలో నుంచి ఒక మాట అనేది వస్తూ ఉంటుంది, లేదా దేవదూత వచ్చి వాళ్ళతో చెప్తూ ఉంటుంది, ఇలాంటి చోట్లకి వెళ్ళండి అని చెప్పి. ఏమంటే కనపడిన దేవుణ్ణి వాళ్ళు నమ్మారు. అది నమ్మటం వల్ల వారికి అది నీతిగా ఎంచబడిందండి. ఎంత గొప్ప విషయం చూశారు కదా. అబ్రహాం అలాగా వాయిస్ అయితే వింటూ ఉన్నాడు, అంటే మాటలైతే వస్తూ ఉన్నాయి, దేవుడు చెప్పిన మాటలు. ఇదిగో వెళ్ళు, అక్కడికి వెళ్ళు అంటున్నాడు. నువ్వు యొక్క తండ్రి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపో అన్నాడు, దూరంగా వెళ్ళు అంటూ ఉన్నాడు. సరే ప్రభు వెళ్తాను అని చెప్పేసి తన యొక్క మార్గంలో అన్నీ కూడా దేవునికి అప్పగించాడు. తన యొక్క మార్గంలో అన్నీ కూడా దేవునికి అప్పగించాడు. ఒక వాగ్దానం చేశాడు దేవుడు ఆయనతో, నీ యొక్క పిల్లల తరములను నేను ఆశీర్వదిస్తాను, గొప్పగా చేస్తాను, ఇసుక రేణువుల వల్లే చేస్తాను, నక్షత్రాల వల్లే చేస్తాను అని గొప్ప గొప్ప వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి ఆ యొక్క వాగ్దానం మీద నమ్మకం ఉంచాడు, దేవుని యొక్క మాట మీద నమ్మకం ఉంచి అప్పుడు ఏం చేశాడు? తన యొక్క మార్గములన్నీ కూడా దేవునికి అప్పగించాడు. దేవుడే చెప్తున్నాడు, ఇది ఫలానా చోటకు వెళ్ళు, ఇక్కడ నువ్వు భూమిలో పంట వెయ్యి, ఇక్కడ నువ్వు బావి తవ్వు, ఇక్కడ నువ్వు బలిపీఠం కట్టు అని చెప్పి దేవుడు ఎంత గొప్పగా చెప్తూ ఉన్నాడో అబ్రహాముతో చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియా దేవుడు, అలాగే ఎలాగైతే అబ్రహాము తన యొక్క మార్గాన్ని కూడా దేవునికి అప్పగించాడో, దేని మాటను బట్టి? దేవుని యొక్క మాటను బట్టి. అలాగే ఇప్పుడు మనకు దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. ఈ యొక్క మాటను మీరు పట్టుకోండి. పట్టుకొని ప్రభువా, మా యొక్క సమస్యలన్నీ కూడా నీకు అప్పగిస్తూ ఉన్నాము, మా కార్యములన్నీ కూడా నీకు అప్పగిస్తున్నాము, నువ్వే నెరవేర్చు నాయన. యుద్ధంలో జయించేవాడు ఆయనే. మనం చూస్తే దావీదు విషయంలో కూడా ఎంతోమంది ఆయన చంపుదామని చూశారు, ఎంతోమంది రాజులు ఆయన చంపుదామని చూశారు. ఎందుకు? ఆయన యొక్క మామగారైనటువంటి పౌలు రాజే, మరి సౌలు రాజే ఏం చేశాడు? చంపుదామని చెప్పేసి ఎన్నో మార్గాలు చేశాడు దావీదు మీద. కానీ అవన్నీ కూడా ఫెయిల్ అయిపోయింది. ఎందుకు? దావీదు ఏం చేస్తాడు? ఒక యుద్ధం అనేది జరుగుతూ ఉంది, ఒక యుద్ధం అనేది వస్తూ ఉందంటే కనుక దేవుని యొక్క మందిరంలోకి వెళ్తాడు, దేవుని యొక్క గుడారంలోకి వెళ్తాడు. వెళ్ళేసేసి, ప్రభువా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి ఈ యొక్క యుద్ధం మొదలు పెట్టాలి, ఎప్పుడు ఈ యొక్క యుద్ధం ఆపివేయాలి, యుద్ధం ఎలా చేయాలి, ఏ ఆయుధం తీసుకువెళ్తే మేము ఆ సంహరించగలము, యుద్ధంలో గెలుస్తాము అని ప్రతి ఒక్కటి కూడా A to Z యుద్ధం మొదలయ్యే దగ్గర నుంచి యుద్ధం అయిపోయేంత వరకు మధ్యలో ఏమేమి జరగాలో అన్నీ కూడా ఆలోచన అన్నీ కూడా దేవుని ఎదురు తీసుకుంటాడు. అంటే ఏంటి? తన యొక్క యుద్ధములన్నీ కూడా దేవునికి అప్పగిస్తున్నాడు. ప్రభువా, నువ్వు చెప్పింది నేను చేస్తానయ్యా, నీకు అప్పగిస్తున్నాను, నువ్వేం చెప్తే నేను చేస్తాను. అలాగే చేసి దేవుని యొక్క మాటలు ఆయన తెలుసుకొని ఇది ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్పి దేవుడు చెప్పడం వల్ల ఆ మాటలు విని దావీదు ఏం చేశాడంటే ఎంతో గొప్పగా, ఎంతో గొప్ప గొప్ప రాజులైనా సంహరించాడు. సౌలు వల్ల కూడా కాదు చంపడం. సౌలు ఎలాగా తన యొక్క ఇంటి బంధువే, దావీదు యొక్క ఇంట్లో బంధువే, కానీ సౌలు వల్ల కూడా కాలేదు. ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నాడు, ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచాడు దావీదు. కాబట్టి ప్రియదేవుల మన జీవితాల్లో కూడా ఈ యొక్క మాటను ఈరోజు మీరు పట్టుకొని ప్రార్థన చేయండి. ప్రభువా, మా జీవితాన్ని నీకు అప్పగిస్తూ ఉన్నాం, మా కుటుంబాన్ని నీకు అప్పగిస్తున్నాం, మా పిల్లల్ని నీకు అప్పగిస్తున్నాం, మా సమస్యలు నీకు అప్పగిస్తూ ఉన్నా, నువ్వే చూసుకోనైనా మా కార్యములు సఫలపరచు ప్రభువా, మా యొక్క మార్గములు నువ్వే సరళము చేయండి నాయనా. అంటే మనం ప్రార్థన చేస్తుంటాం, నమ్మకంతో చేస్తాం. కానీ కొన్ని కొన్నిసార్లు జవాబు అనేది అది కొంచెం లేటుగా రావచ్చు, ఆలస్యంగా రావచ్చు అండి. కొన్ని కొన్ని ప్రార్థనలు అయితే కనుక జవాబు తొందరగా వస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని ప్రార్థనలు జవాబు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. అయినా సరే మీరేం చేయాలి? ఈ యొక్క మాటను పట్టుకొని, ప్రభువా, నువ్వు కొట్టినా తిట్టినా ఎన్ని చేసినా ఎన్ని తలసినా ఏది అడిగినా సరే అంతా నిశ్చిత ప్రకారమే నా పట్ల జరిగించయ్యా అని మనం ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటూ ఉంటామో ఆ నిబంధన మనల్ని రక్షిస్తూ ఉంటుంది, దేవుళ్ళ ముందు కొనసాగిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియదేవుడు అలాగా రోజున మీ యొక్క మాట పట్టుకుని ప్రార్థన చేయండి. మీ కుటుంబాలు బాగుపడాలంటే కనుక, మీ కార్యం నెరవేరాలంటే కనుక మొదటగా మీరు దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలని చెప్పి దేవుడు మరి ఆ యొక్క యుద్ధంలో ఓడిపోయినా సరే కొన్ని కొన్నిసార్లు యుద్ధంలో దేవుడు ఓడిపోయేలా చేస్తాడు. ఎందుకంటే అంతా కూడా మన మంచి కోసమే.
ఏమంటే యుద్ధంలో ఓడిపోతూ ఉంటాం. అంతా కూడా ఏం చేస్తుంది దేవుడు మన మంచి కోసమే ఆయన చేస్తూ ఉంటాడు. ఆ యుద్ధంలో ఓడిపోవటం వలన తర్వాత నువ్వు మరలా ఇంకో 10 యుద్ధాలలో గెలుస్తావు. నీ పక్కన 1000 మంది కూలినా సరే, ఇంకో పక్కన 10,000 మంది కూలినా సరే నీ అపాయం నీ యొద్దకు రాదు. దేవుడు ఒక సమస్య గురించి నీకు జవాబు రాలేదు, కానీ అడగటం మాత్రం నువ్వు మానుకోకుండా ఉండు. దేవుడిని అడుగుతానే ఉండు, ప్రభువా నాకు దయచేయి దయచేయి ఆయన పట్టుదలతో విశ్వాసంతో అడుగుతూ ఉండగా దేవుని యొక్క కార్యములు ఆయన నెరవేర్చేవాడుగా ఉన్నాడు అని చెప్పి దేవుని యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుని వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ సమయంలో ప్రభువా మా ప్రార్థన ఆలకించిన తండ్రి, మా మార్గములు తండ్రి నీకు అప్పగిస్తూ ఉన్నాము. నిన్ను మేము నమ్ముకొని ఉన్నాము. మా కార్యములను సఫలపరచండి ప్రభువా, మా కార్యములను నెరవేర్చండి నాయన, మా జీవితాలను బాగు చేయండి తండ్రి, మా కుటుంబాలను సరిచేయమని వేడుకుంటున్నాము తండ్రి. సంఖ్యలను, గట్టి సంఖ్యలను విడిపించేవాడు నువ్వే అయినా ప్రభా. జైల్లో ఉన్నా సరే, మేము ఎక్కడ ఉన్నా సరే, ప్రాంతంలో ఉన్నా సరే, మా యొక్క ప్రార్థన ఆలకించి దాన్ని జవాబిచ్చేవాడు నువ్వు ఒక్కడవే నాయన. అనేక మంది విడిచిపెట్టినా సరే మా ఈ లోకంలో, కానీ నువ్వు మాత్రం తండ్రి మమ్మల్ని విడిచిపెట్టకుండా మాకు తోడుగా మాకు నీడగా ఉంటున్న దేవానికి స్తోత్రాలైనా. ప్రార్థన ఆలకించండి. ఈ యొక్క వాగ్దానం మా కుటుంబాలన్నింటిలో కూడా తండ్రి మాలో మా హృదయాలు నెరవేరుగాక మేము కోరుచున్నాం ప్రభా. ఎవరైతే ఈ యొక్క వాక్యాలు వింటున్నారో వారిని మేము జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాల ఆశీర్వాదం దయచేయండి, దీవెనలు దయచేయండి ప్రభా. మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం మేము ధ్యానం చేసుకున్నట్లు మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలను మీరే క్షమించి మమ్మల్ని శోధన దృష్టి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్.